రైతు సోదరులకు శుభోదయం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే మార్చి 23, 2025. Welcome to my channel. My channel మీద ముక్కన రమేష్ ఛానల్. మనం ఈరోజు అనంతపురం టమాటా మార్కెట్లో రేట్స్ ఏమన్నా తెలుసుకుందాం. ఇక్కడ 15 కిలో బాక్సు, చిన్న బాక్సు. ఇక్కడ స్టాక్ పరంగా చూసుకుంటే 3300 బాక్సులు దాకా వచ్చాయి. స్టాక్ తక్కువ వచ్చినా కూడా రేట్స్ ఏమాత్రం మార్పు లేదు. అలాగే సూపర్ టాప్ చూసుకుంటే ఈరోజు అనంతపురంలో 100 రూపాయల దాకా ఒక లాట్, రెండు లాట్లు అమ్మకాలు జరిగాయి. యావరేజ్ రేట్లు చూస్తే 30 రూపాయల నుంచి 40, 50, 60, 70, 80 దాకా ఎక్కువ యావరేజ్ రేట్లు. అలాగే కలికిరి టమాటా మార్కెట్లో సూపర్ టాప్ చూస్తే 110, 120 దాకా అమ్మకాలు జరిగాయి. రెండు లాట్లు, మూడు లాట్లు. యావరేజ్ రేట్లు చూసుకుంటే 30 రూపాయల నుంచి 40, 50, 60, 70, 80, 90 దాకా ఎక్కువ అమ్మకాలు జరిగాయి. అలాగే తిరుపతి టమాటా మార్కెట్లో సూపర్ టాప్ చూస్తే 250 రూపాయల దాకా ఒక లాట్, రెండు అమ్మారు. యావరేజ్ రేట్ చూసుకుంటే 100 రూపాయల నుంచి 150, 160, 170, 180 దాకా ఎక్కువ అమ్మకాలు జరిగాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel.